హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి, స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, మీకు కూడా మోటివేషన్గా ఉంటుంది. కొన్ని చెప్పాలనుకున్నాను, అందులో ఇప్పుడు షేర్ చేస్తానన్నమాట. నెక్ అయితే పాట్ నెక్ అయితే పెట్టేశానండి. పాట్ నెక్ పెట్టేసి ఇంకా స్టిచ్చింగ్ అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఇదంతా కూడా ఇప్పుడు కంప్లీట్ అయితే చేసేసానండి. ఈవినింగ్ అయితే బ్లౌజ్ అది ఇచ్చేయాలి, అందుకని చెప్పేసి మొత్తం అయితే పూర్తి చేస్తున్నాను. పాట్ నెక్ పెట్టేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్మల్ కటింగ్ అయితే పెట్టానండి. నార్మల్ కటింగ్ అలాగే వచ్చేసి క్రాస్ బిల్స్ అవి వస్తుంది కదా, ఆ కటింగ్ పెట్టానమాట. బ్లౌజ్ పీస్ ఇక్కడ సరిగ్గా ఉందా లేదా అని చెప్పేసి చూసుకొని అయితే పెడుతున్నాను. నేను ఈ ఈ వీడియోలో కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకున్నాను, మీకు కూడా అర్థమవుతుంది ఎలా అని చెప్పేసి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నిట్లో ఏంటంటే చాలా వరకు కూడా మనుషుల్ని చూసి ఇచ్చే విలువ కన్నా మనీని చూసి ఇచ్చే విలువే ఎక్కువగా ఉంటుందండి. అదేంటో చాలామంది కూడా అలానే ఉంటారు. చాలామంది కూడా ఇప్పుడు ఎంత మంచిగా ఉండేవండి, మనుషుల్ని చూసి ఇవ్వరనమాట విలువ. ఎవరైనా సరే మనీని చూసే ఇస్తున్నారు. హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ వరకు కూడా మనీని చూసే విలువ ఇస్తున్నారనమాట. ఒక టెన్ పర్సెంట్ ఉండొచ్చండి మనుషుల్ని చూసి విలువిచ్చే వాళ్ళు కూడా. ఎవరు ఎలాగ ఉంటారో అంటే బయటకు ఎలా ఉంటారో, మనతో లోపల ఎలా ఉంటారో మనకు అస్సలు తెలియదు. అందుకని చెప్పేసి చెప్తున్నాను నేను. చాలా వరకు కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా మనీ ఎర్న్ చేసే చేయడం కోసము మన ప్రయత్నం మనమైతే ఖచ్చితంగా చేయాలండి. మన వంతు సహాయం మన అనుకోండి, ఇంట్లోకి మన ఖర్చుల కన్నా మనం సంపాదించుకునేలాగా చూసుకోవాలి. హస్బెండ్ తెచ్చేది ఇంట్లోకి చూసుకుంటూ, ఏవైనా ఉంటే బాధ్యతలు అవన్నీ తీర్చుకుంటూ, ఉన్న మనీని సేవ్ చేసి పెట్టుకుంటూ, సేవింగ్స్ అనేది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా అవసరం అండి. ఇప్పుడున్న జనరేషన్ కూడా అలాంటిది. ఇంకా పిల్లల ఫీజే ఇంత ఇంత ఉన్నాయి, పిల్లల ఫీజు ఇంకా పెద్ద అయితే ఎంత ఉంటాయో అస్సలు చెప్పలేము. ఇంకా ఇంటరు వాళ్ళు డిగ్రీలో వచ్చేసరికి ఇంకా లక్షల్లో కట్టాల్సి వస్తుంది ఫీజు అనేది. నిజమే కదండి, చాలా వరకు కూడా ఫీజెస్ ఎక్కువైపోయాయి, ప్రతీది కూడా ఎక్కువైపోయిందండి కాస్ట్ అనేది. ఇవన్నీ మనం నెగ్గుకుంటూ రావాలంటే మన దగ్గర నాలుగు రూపాయలు ఉంటేనే ఇవన్నీ నెగ్గుకుంటూ వస్తామన్నమాట ఫ్రీగా, ఎటువంటి టెన్షన్స్ లేకుండా. నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తున్నాను అనమాట. అంటే కొందరిని చూస్తున్నాను, అర్థమవుతుంది, ఓహో ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేదంటే ఇలా ఉంటుంది, డబ్బులు ఉంటే ఇలా ఉంటుంది సిచ్యువేషన్ అని చెప్పేసి కొందరిని చూస్తున్నాను నేను. అనుభవించే వాళ్ళనండి, అనుభవిస్తూ ఉంటారు కదా డబ్బులు లేక అలా వాళ్ళని చూస్తే నాకు అర్థమవుతుంది. అందుకని చెప్పేసి నాలుగు రూపాయలు సంపాదించి పెట్టుకోండి ముందు జాగ్రత్తగానే. ఏ టైం ఎలా వస్తుందో చెప్పలేము. ఇంట్లో ఖాళీగా అంటే ఇంటి పనులు అవి చేసుకుంటూ ఇంట్లో కొద్దిగా టైం ఉన్నట్లయితే ఆ కొద్దిగా టైము దేని మీదన్నా ఇన్వెస్ట్ అయితే చేయండి. అంటే ఏదైనా మనకి ప్యాషన్ అలా ఉండిందనుకోండి, ఇప్పుడు సపోజ్ ఏదైనా ఇష్టం ఉండిందనుకోండి, ఆ పనిని చేయడానికి ట్రై చేయండి. నలుగురికి చెప్పండి నేను ఈ పని చేస్తున్నాను అని చెప్పేసి. ఏదైనా కావచ్చండి, టైలరింగ్ కానీ, బ్యూటీషియన్ కానీ, ఇంట్లో ఏదైనా పచ్చళ్ళు అంటే ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా అలేఖ్య చిట్టి పికిల్స్ అని, దాన్ని వదిలేయండి. పాపం చాలా ట్రోల్స్ చేస్తున్నారండి. అండం అంటే తప్పే కానీ మరి అంతగా మనిషిని అంతగా చేయకూడదనమాట. ఏవైనా ఇంట్లోనే కర్రీస్ పాయింట్ పెట్టుకోండి. ఒకవేళ బయటికి వెళ్ళే సిచ్యువేషన్స్ లేకపోతే కర్రీస్ పాయింట్స్ నడపచ్చు. ఇలా పికిల్స్ పెట్టేసి అమ్మేయచ్చు, అమ్మచ్చు. ఇంకా చాలా ఉన్నాయండి. ఇలా చెప్పండి. ఒకవేళ స్టార్ట్ చేయాలనుకుంటే నలుగురిని అడగండి. మర్చిపోయా, నలుగురిని అడిగినా కూడా మనం ఎదుగుతున్నాము అంటే గనక ఎవరు ఎక్కడ ఎదిగిపోతారో అని చెప్పేసి నోటి మాట సహాయం కూడా చేయడానికి చాలామంది కూడా వెనకాడుతున్నారు. అది ఎందుకో మరి నాకైతే అర్థం కావట్లేదు. నోటి మాట సహాయమే అండి, అంతే, ఇంకేం లేదు. అలా కూడా చేయట్లేదు ఇప్పుడు చాలామంది కూడా. ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించండి, ఏం చేస్తే బాగుంటుంది ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటూ, పిల్లల్ని బయటికి వెళ్ళనీయకుండా మనం ఇంట్లోనే ఏదైనా చేయగలిగి మనీ అనేది ఎర్న్ చేయొచ్చా అని చెప్పేసి అయితే ఆలోచించండి. చాలా వరకు కూడా మనీని చూసే విలువిస్తున్నారు. ఇంకా పోను పోను జనరేషన్స్ ఎలా ఉంటాయో చెప్పలేమండి అస్సలు. అందుకే చెప్తున్నాను, ముందు జాగ్రత్తగానే నాలుగు రూపాయలు మనము మిగలబెట్టాము అంటే అది రేపటి రోజున ఉపయోగపడుతుంది. ఇది మాత్రం కన్ఫామ్గా చెప్పగలను. ఇంట్లో ఉంటే, నేనైనా ఇంట్లో ఉంటే ఏమొచ్చేది చెప్పండి. ఇప్పుడు షాప్ పెట్టుకున్నాను కాబట్టి నాలుగు రూపాయలు నేనైనా సంపాదిస్తున్నాను, కానీ ఇంట్లో ఉంటే ఏమీ రాదండి. ఖాళీగా ఉండడం తప్పనిచ్చి, ఉన్న టైంలో ఖాళీగా ఉండడం తప్పనిచ్చి, పిచ్చి పిచ్చి ఆలోచనలు తప్పనిచ్చి ఇంకా ఏమీ రాదు. అదే ఈ ఖాళీ ఉన్న టైంని, ఆలోచించే టైంని దేని మీదైనా ఇన్వెస్ట్ చేసామనుకోండి, నాలుగు రూపాయల డబ్బులనే వస్తాయి. అందుకే అండి నేను ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి ఇదైతే ఎంచుకున్నాను. నాకు ఇదైతే సక్సెస్ఫుల్గానే బాగానే రన్ అవుతుంది. మీరు కూడా ఏదైనా చేయాలన్నా కూడా ముందడుగు వేసేసి చెయ్యండి. వెనక వెనక్కి అస్సలు చూసుకోకండి. అలాగే ఏదైనా మనం అనుకున్నామంటే అది వెంటనే జరిగిపోయేలాగా చూసుకోండి. తర్వాత చూద్దాము, తర్వాత చేద్దాము అంటే అది కానిపోనిదనమాట.
ఇప్పుడు నేనైనా షాపు ఎప్పుడో పెట్టాలనుకున్నానండి. సరే చూద్దాంలే చూద్దాంలే అనుకొని ఇంతవరకు వచ్చాను. ఇప్పటికైనా పెట్టుకున్నాను. దానికి నేనైతే చాలా హ్యాపీ. అనుకున్నది ఖచ్చితంగా చెయ్య చెయ్యాలండి, అప్పుడే దానికి విలువ. మనమైనా కూడా ఎన్ని రోజులని ఇంట్లో అలాగే అదే జీవితం గడుపుతూ ఉంటాను చెప్పండి. అలాగే ఎప్పుడు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఉంటూ తెస్తుంది తె- తెచ్చింది తింటూ కూర్చుంటూ ఇలా అయితే అస్సలు ఉండకండి. మనకంటూ ఒక గుర్తింపు, మనకంటూ ఒక ఒక ప్రత్యేకత అయితే ఉండాలి. అందుకే చెప్తున్నాను, ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా అప్పటికప్పుడు ఒక రెండు మూడు సార్లు ఆలోచించండి. ఇది జరుగుతుందా జరగదా, పెట్టు అంటే నేను చెయ్యగలుగుతానా చెయ్యలేనా అని చెప్పేసి చూసుకొని ఏది చెయ్యాలనుకున్నా అది స్టార్ట్ అయితే చేసేయండి ముందు. చెప్పాను కదా ముందు వీడియోస్లో, మా ఆయన కూడా నువ్వు చేయలేవు, పిల్లల్ని చూసుకుంటావా, షాప్ చూసుకుంటావా, ఇంటిని చూసుకుంటావా అని చెప్పేసి అన్నారు. పెట్టుకున్న తర్వాత నాకు అది ఈజీగా అనిపించిందండి. డైలీ వన్స్ ఒక్కసారి అలవాటు పడిన తర్వాత అదే అలవాటుగా మారిపోతుందనమాట. ఇంకా దాంట్లోనే ఉండిపోతామన్నమాట. పిల్లల్ని తీసుకురావడము, తినిపించడము, వదిలిపెట్టడము డైలీ రొటీన్ అండి. నిజంగా ఒక్కసారి మనం చే చేస్తాము అన్న నమ్మకము, ధైర్యము ముందు ఉండి అది కానీ మొదలు పెట్టారు అనుకోండి, ఇంకా మనల్ని ఎవ్వరూ ఆపలేరు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలనండి. ముందు చేస్తానన్న ఆలోచన ఒక్కసారి మా ఆయన చెప్పిన తర్వాత నేను కూడా ఆలోచించాను. నేను కూడా ఆలోచించాను, అవును కదా చేస్తానా చెయ్యనా అని చెప్పేసి. ఇప్పుడు నాకు అది అలవాటైపోయిందనమాట. చాలా సంతోషంగా ఉన్నాను. నాలుగు రూపాయలు సంపాదిస్తున్నాను. నాకంటూ ఏం కావాలన్నా నేను కొనుక్కోగలుగుతున్నాను, పిల్లలకి పెట్టగలుగుతున్నాను. ఒకగానొక టైంలో మా ఆయనకి హెల్ప్ అవుతున్నాను నేను. నేను చాలా హ్యాపీ అండి. బయట వాళ్ళే కష్టపడి ఇంకా నేను చేస్తేనే గడుస్తుంది ఇల్లు అని అన్నట్టుగా ఉండకూడదనమాట. రేపటి రోజు నాకు ఏదైనా బాగలేకపోయినా నా భార్య అయినా చూసుకుంటుంది అనే ధీమా అయితే భర్తకు మనం ఇవ్వాలి. అది ప్రతి ఒక్కరూ అలా ఉండాలని కోరుకుంటానండి నేను కూడా. భర్త మీదే ఆధారపడితే ఏ టైం ఎలా వస్తుందో అస్సలు చెప్పలేము. అందుకని చెప్పేసి నేను ఇలా చాలా వరకు కూడా అందరూ ఏదైనా స్టార్ట్ చేయాలని అనుకుంటాను. చెప్పలేం కదా అండి, ఏ టైం అన్నీ మనకు చెప్పి రావు. మనం అనుకున్నట్టు ప్రతి ఇది కూడా జరగదు. ఇవాళ ఉన్నది రేపు ఉండకపోవచ్చు, రేపు లేనిది మనకు మరుసటి రోజు రావచ్చు కూడా అండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉంది కదా అని ఖర్చు పెట్టేయకండి. ఏదైనా సరే ఉన్నప్పుడు కొంచెమైనా పొదుపులో పెట్టుకోవాలండి. లేనప్పుడు ఉన్నదానికోసం ఎంత అంటే ఉన్నది ఎంత ఈజీగా ఖర్చు పెట్టేయగలుగుతున్నామో లేనప్పుడు అంతే ఈజీగా సంపాదించగలగాలంటాను నేనైతే. అవునంటారా కాదంటారా మీరైతే చెప్పండి. ఉన్నప్పుడు ఈజీగా ఖర్చు పెట్టేస్తామండి, అదైతే మనకు అస్సలు తెలియదు అనమాట. ఏం కొంటున్నాము, ఇది ఎంతకు ఉపయోగపడుతుందా మనకు ఉపయోగపడదా అని కూడా ఆలోచించకుండా కొనేస్తూ ఉంటాము.
రేపటి రోజున ఏదైనా ముఖ్యంగా కొనాలనుకున్నప్పుడు మన దగ్గర మనీ ఉండకపోవచ్చు. అందుకే పొదుపు చేయడం నేర్చుకోండి. రోజుకు రోజు వదిలేయండి. మంత్లీ శాలరీ వచ్చినా కూడా అందులో నుంచి ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ వీలైనంతలో పొదుపు చేయడానికైతే నేర్చుకోండి. నేను కూడా అండి హుండీ పెట్టేసి పక్కన హుండీ తెచ్చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లో మనీ నాకు అనిపించినప్పుడల్లా మనీ వేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈరోజు రెండు బ్లౌజులు కుట్టాను అనుకోండి, దాంట్లో లైనింగ్లకి అమౌంట్ పక్కన తీసేస్తాను. ఆ అమౌంట్ నేను కుట్టిన కూలీ ఉంటుంది కదా, ఏదైతే ఉంటుందో రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు వందలు వచ్చిందనుకోండి, ఆ ఐదు వందల నుంచి కనీసం మూడు వందలైనా పక్కన పెట్టుకోగలగాలి. నేనైతే అలాగే చేస్తానండి. ఉండిలో నేను కూడా పెడుతున్నాను పక్కన. అలాగే వచ్చేసి గోల్డ్ స్కీమ్ ఒకటి, ఇప్పుడు కొంచెము అంటే అంత కష్టంగా ఏం లేదు, కానీ అంత టైట్గా కూడా ఏం లేదు. కానీ ఏం చేస్తున్నామంటే గోల్డ్ స్కీమ్ అయితే కట్టుకు కట్టుకుంటున్నామండి ఇప్పుడు మేమైతే. అది కూడా ఉంటుంది. ఇప్పుడు కట్టలేము, ఒక నెల రెండు నెలలు కట్టలేమేమో, మన దగ్గర ఇప్పుడు మనీ లేదు అనుకోకండి. కట్టడం వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆ స్కీమ్ అనేది కట్టి పూర్తయితే చేస్తాం కదా. రేపటి రోజున అది ఇన్ని మంత్స్ అని ఉంటుందండి డ్యూరేషన్, అంటే లెవెన్ మంత్స్ అలా ఉంటుంది మనకి. ఆ లెవెన్ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం గోల్డ్ తీసుకునేటప్పుడు ఆ సంతోషం చూడాలి మన ముఖంలో, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో. ఇప్పుడు ఎంత కష్టపడి కొన్నా కూడా, ఎంత కష్టపడి మనీ పెట్టి మనము అక్కడ గోల్డ్ దగ్గర ఇన్వెస్ట్ చేసినా కూడా మనము అది అది ఏదైతే ఐటెం ఉంటుందో అది తీసుకునేటప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరు. నేనైతే అన్నాను అనమాట, నేను ఇప్పుడు షాప్ పెట్టుకున్నాను కదా, నేను అడుగుదాము ఎంతో అని చెప్పేసి జాలికాస్లో వేరే అక్క జాయిన్ అయ్యిందండి, తెలిసిన అక్క. అక్కని అడుగుదాము అని చెప్పేసి త్రీ థౌజండ్ అయినా మంత్ కట్టుకుందాం అనేసి అనుకున్నాను. కానీ అదే రోజు మా ఆయనకు అక్క కనిపించి, సేమ్ అదే అక్కే, నాకు తెలుసు మా ఆయనకు తెలుసు అండి, ఆ అక్కే కనిపించి, అన్న ఇలా స్కీమ్స్ ఇలా నేను జాయిన్ అవ్వ అయ్యాను, ఇలా స్కీమ్ ఒకటి ఉంది కట్టుకోండి బాగుంటుంది అనేసి అనిందనమాట. చెప్పింది తను. ఆ రోజు ఈవినింగే మా ఆయన మా ఆయన సరే అన్నారు. నేను త్రీ థౌజండ్ కడితే సరిపోతుందిలే అనుకున్నాను, మా ఆయన ఫైవ్ థౌజండ్ అన్నారు. ఇంకా నేను చెప్పాను, అంటే ఎంత నుంచి కట్టుకోవచ్చు అక్క అని అడిగితే త్రీ థౌజండ్ అయినా ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్ అయినా కట్టుకోవచ్చు స్టార్టింగ్ అనేసి అనింది. ఫైవ్ థౌజండ్ కట్టుకుంటే బెస్ట్ ప్రసన్న అంటే నేను ఏమన్నా ఏమనుకున్నానంటే ఫస్ట్ టైం కదా త్రీ థౌజండ్ కట్టుకుంటే సరిపోతుంది అనేసి అనుకున్నాను. ఇలా మా ఆయనకు కూడా చెప్పాను అనమాట, ఫైవ్ థౌజండ్ ఎక్కడ కడతాంలేండి, త్రీ థౌజండ్ అయితే కట్టుకుందామంటే మా ఆయన అన్నారు సరే త్రీ థౌజండ్ కట్టు అన్నారు. ఆహా లేదు నేను ఫైవ్ థౌజండే కడతాను, వన్స్ ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత అదే అమౌంట్ మనకు రన్ అవుతుందన్నమాట. మంత్లీ మంత్లీ అదే సేమ్ అమౌంట్ కట్టాలి, ఏమోలే ఆయనే కదా ఫస్ట్ ఫైవ్ థౌజండ్ అన్నారని చెప్పేసి నేను సేమ్ అదే ప్రైస్ పెట్టి ఇచ్చేసాను. అంటే చెప్పానన్నమాట, ఫైవ్ థౌజండ్ అని చెప్పేసి ఇప్పుడు మంత్లీ మంత్లీ ఫైవ్ థౌజండ్ అయితే కట్టుకోవాలి. స్టార్ట్ చేసేసాము కూడా అండి. మంత్లీ మంత్లీ ఫైవ్ థౌజండ్ కడుతున్నాము. ఇంకా పదకొండు నెలలు అయిపోయిన తర్వాత ఆ బంగారం మన చేతిలోకి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. కష్టపడి మంత్లీ మంత్లీ కట్టుకున్నది ఒక్కసారిగా తీసుకుంటే హ్యాపీనెస్ వేరు. మనము ఒకేసారి పెట్టి మనీ కొనాలంటే మనకి ఎప్పుడో ఇంత అమౌంట్ వస్తుందిలే కొందాము అనుకుంటే కొనలేమండి. అప్పుడింత అప్పుడింత దాచిపెట్టుకున్నది అలా స్కీమ్స్ అలా కట్టుకుంటూ ఉన్నట్లయితే అది తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఒకేసారి కొంటాంలే మనకి ఇంత మనీ వస్తుంది అంటే అది అంత మనీ పెట్టేటప్పుడు కూడా మనకు బాధ అవుతుంది. ఎంత మనీ పెట్టి తీసుకున్నామో మనం ఇప్పుడు ఇది అనేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు గ్రామ్ వచ్చేసి ఈరోజు డేట్ రేట్ అండి ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీన్ ఉందన్నమాట. Eight thousand eight hundred and fifteen rupees ఉంది. మంత్లీ మనం ఎంత కడితే మనకు అంత అమౌంట్. ఇప్పుడు తులం వచ్చేసి దాదాపు కూడా తరుగు కూలీలే తీసేయండి ఎనభై ఎనిమిది వేలు ఉందన్నమాట. ఇంకా తరుగు కూలీలు కలిపితే తులం వచ్చేసి లక్ష పైనే ఉంటుంది, లక్ష పదహైదు లక్ష పది ఇలా ఉంటుందన్నమాట తులం వచ్చేసి. మనము ఫైవ్ థౌజండ్ కట్టుకుంటే ఏంటంటే లెవెన్ మంత్స్కి యాభై ఐదు వేలు అంటే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. వాళ్ళు వచ్చేసి అన్నారనమాట, ఆ రోజు రేట్ అనుకుంటాను, సిక్స్ థౌజండ్ కట్టుకోవచ్చు కదా మేడం, సిక్స్ థౌజండ్కి తులం బంగారు వచ్చేస్తుంది పదకొండు నెలలకి అనేసి అన్నారు. ఇంకా ఏమో అండి నెక్స్ట్ చూద్దాంలేండి స్కీమ్ అయిపోయిన తర్వాత అని చెప్పేసి చెప్పానమాట. మీతో మాట్లాడుతూనే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. దీనికి హుక్స్లు కాజాలు అయితే వేయాలి. బయటికి వెళ్ళాల్సిన పని అయితే ఒకటి ఉందండి. త్రీ అయిపోయింది టైము. ఆ వర్క్ అనేది చూసుకోవాలి. పిల్లలు అనే పిల్లలు నిద్రపోతున్నారనమాట. మళ్ళీ వాళ్ళని లేపి డిస్టర్బ్ అయితే చెయ్యాలి, తప్పదు. బయటికి వెళ్ళాలన్నమాట. ఆ వర్క్ చూసుకొని మళ్ళీ షాప్ అయితే ఓపెన్ చేయాలి. అన్ని పనులు ఉంటాయండి. అన్ని పనులతో పాటు షాప్ కూడా ఒకటి అనమాట. అందులో భాగంగానే ఒకటి అయిపోయింది. అలా చూసుకుంటున్నాను కాబట్టి ఈ పొద్దుట ఈ పొద్దుటి రోజు సంపాదించుకోగలుగుతున్నాను. లేదు అంటే ఇంట్లోనే ఖాళీగా ఉండేదాన్నండి. నిజం చెప్తున్నాను కదా. మా ఆయన తెస్తే తిని ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇలాగే ఉండేదాన్ని. తెస్తే తిని అనేది నెగిటివ్గా అయితే ఆలోచించకండి, అది బాధ్యత. పెళ్లి చేసుకున్న తర్వాత భర్త బాధ్యత అండి తెచ్చి పెట్టడము, వండి పెట్టడం మన బాధ్యత. మొత్తం తన మీదే కాకుండా భారము మనం కూడా కొద్దిగా తీసుకుంటే తనకు కూడా రిలీఫ్ ఉంటుందని చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్.